హాయ్ అండి, good morning, welcome back to our channel P R Krishna vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, కానీ ఈరోజు చాలా ఎనర్జీ లోగా ఉందన్నమాట. మొత్తం ఎనర్జీ అంతా ఫేస్లోకి అయితే తెచ్చుకుని ఇలా స్మైల్ చేస్తూ అయితే మాట్లాడుతున్నా. ఇది వచ్చేసి నవంబర్ ఎయిత్ రోజు వ్లాగు. ఈరోజు వచ్చేసి డాడీ భోజనానికి అయితే రానని చెప్పారు. సో నాకు మా అమ్మాయి గారికి వంట, అందుకని చెప్పేసి వంకాయ రైస్ అయితే చేసేద్దాం అని చెప్పేసి అనుకుంటున్నా. అదే సింపుల్గా అయిపోతుంది. ఇంకా టిఫిన్ కూడా చేయాలి. ఫ్రిడ్జ్లో మినపప్పు ఉంది, తీసి ఇడ్లీలు అయితే వేయాలి, చట్నీ చేయాలన్నమాట. ఈ మూడు పనులు ఉన్నాయి. దానికంటే ముందు నేను టీ పెట్టుకుంటాను. టీ పెట్టుకుని తాగిన తర్వాతే పని స్టార్ట్ చేస్తా. యాజ్ యూజువల్గా కిచెన్లోకి వచ్చానంటే ఫస్ట్ కిటికీ విండోస్ ఓపెన్ చేసేసేయాలి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి నైట్ సాంబార్ మిగిలిపోయిందనమాట. ముందు రోజు వ్లాగ్ చూస్తే ముందు రోజు సాంబార్ చేశాను, అది ఇంకా బయట అయితే పారేసి వచ్చాను. ఇంకేమంటో డాడీ భోజనం చేసిన గిన్నెలు ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇంక ఇక్కడ ఇదిగోండి డాడీ పొద్దున్నే పాలు కాచుకుని కాఫీ కలుపుకుని అయితే వెళ్ళిపోయారు. ఇంక ఇక్కడ ఇది వచ్చేసి నైట్ రైస్ చేశాను కదా, ఓన్లీ డాడీ కోసమే చేసా.
ఇంకా డాడీ కోసం రైట్ రైస్ నైట్ రైస్ చేశాను కదండి, అది అలాగే ఉండిపోయింది. ఇంకా దాన్ని తీసుకెళ్ళిపోయి నాన్నమ్మకి అయితే ఇచ్చాను అనమాట. ఇంకా నేను వంకాయ రైస్ అయితే చేస్తానని చెప్పాను కదా, దానికి కావాల్సినవన్నీ కూడా తీసి పక్కకైతే పెట్టేసుకున్నాను. వంకాయ రైస్కి ఎక్కువ వంకాయలు కావాలి, అలాగే కొన్ని టమాటాలు చాలు. నేను మా అమ్మాయి గారు కాబట్టి ఒక్క టమాటా తీసుకున్నాను అనమాట. ఒక స్టవ్ ఖాళీగా ఉంది కాబట్టి ఇడ్లీలు కూడా వేసేసుకుని స్టవ్ మీద అయితే పెట్టేశాను అనుకోండి. అప్పుడు ఒకటి ఖాళీ అవుతున్న తర్వాత అప్పుడు నేను వంకాయ రైస్ అయితే చేసుకుందాం అని చెప్పేసి ఫస్ట్ అయితే ఇడ్లీ పిండి తీసి సాల్ట్ అంతా కలిపేసుకుని ఇంక ఇడ్లీలు అయితే వేసేసి స్టవ్ మీద అయితే పెట్టేశాను అనమాట. ఇంకా మిగిలిన పిండి ఏదైతే ఉందో దాన్ని తీసుకెళ్ళిపోయి ఇలాగ బౌల్లోకి అయితే వేసేసాను. ఇది నాకు నెక్స్ట్ డేకి పనికి వస్తుంది. ఇంకా సాల్ట్ ఏం కలపలేదు అనమాట. సో ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నాను. ఇంకా పెట్టేసిన తర్వాత ఇంకా చూస్తే టీ అయితే మరిగిపోతూ ఉందన్నమాట. ఇంకా టీ అయితే స్టాప్ చేసేసాను, ఎందుకంటే టీ తాగాలనిపించలేదు. సో అందుకని చెప్పేసి ఆపేసి పక్కకైతే పెట్టేశాను అనమాట. చాలా వేడిగా అయితే ఉండింది. ఇంకా ఇడ్లీ కూడా అయిపోయింది. టమాటా రైస్ అయితే సారీ వంకాయ రైస్ అయితే స్టవ్ మీద పెట్టేశానండి. ఈ గ్యాప్లో మా అమ్మాయి ఇక్కడ లేవడము, వండి చూసుకోవడం ఇదంతా జరుగుతూ ఉండిందనమాట. ఇంకా చట్నీ ఒక స్టవ్ ఎలాగా ఖాళీ అయిపోయింది కాబట్టి ఇంకా చట్నీ అయితే పెట్టేద్దాం అని చెప్పేసి చట్నీ కూడా రెడీ చేసేస్తున్నాను పక్కనే. ఒక పక్క చట్నీ అవుతుంది, ఇంకొక పక్క వచ్చేసి వంకాయ రైస్కి వాటరు ఇవన్నీ కూడా వేసేసాను అనమాట. మా అమ్మాయి గారు బాక్స్ నిన్న
మా అమ్మాయి గారు క్యారేజ్ బాక్స్ బ్యాగ్ స్కూల్లో మర్చిపోయారనమాట. ఇంక ఇవైతే వెతికి సెట్ చేసుకున్నా. ఇది వచ్చేసి వాడు లంచ్ బాక్సు, ఇది వచ్చేసి స్నాక్స్ బాక్సు, ఇంక ఇది వచ్చేసి వాటర్ బాటిల్ అనమాట. నార్మల్ వాటర్ బాటిల్ ఉండేది, వాడి బాటిల్ కాకుండా ఎక్స్ట్రా బాటిల్ పెట్టుకున్నాను అనమాట. బాటిల్ మర్చిపోయాడని చెప్పేసి స్కూల్కి ఎక్స్ట్రా బాటిల్ పెడితే అదే మర్చిపోయి నార్మల్ బాటిల్ తెచ్చేసుకున్నాడు వాడు ఎప్పుడు తీసుకెళ్లే బాటిల్. ఇంక ఈ పచ్చడి డబ్బా వచ్చేసి పెరుగు వేయడానికి అనమాట వంకాయ రైస్తో. ఇంక ఇప్పుడు స్నాక్స్ వచ్చేసి
జాంకాయ పడతాను, ఇదొకటి ఇదొకటి కట్ చేసి పెట్టేస్తా.
ఇదిగోండి జాంకాయ ముక్కలు అయితే కట్ చేసి బాక్స్లో పెట్టేసా. ఇంక ఇప్పుడు వచ్చేసి వంకాయ రైస్ అయితే ఓపెన్ చేస్తాను. కొంచెం తేమగా ఉంది, ఇంకొక విజిల్ వస్తే సరిపోయేదేమో. రైస్ కొంచెం తేమగా ఉంది కాబట్టి తీసుకెళ్ళి ఫ్యాన్ కింద పెడతానండి. ఇంక ఇందులో అయితే పెరిగేసేసాను. వేడి నీళ్ళు వచ్చేసి బాటిల్, మరి ప్లాస్టిక్ బాటిల్ కదా, అందుకని చెప్పేసి ఇంకా చల్లగా కావాలని చెప్పేసి ఫ్యాన్ దగ్గర అయితే పెట్టా. ఇంక ఇప్పుడు ఇవన్నీ తీసుకెళ్ళి ఫ్యాన్ దగ్గర పెట్టేసి మా అమ్మగారికి జల్లేసేసి టిఫిన్ తినిపించేస్తా. లో హోంవర్క్ రాస్తుంది. టైం వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ అయింది. వ్యాన్ వచ్చి వెయిట్ చేస్తూ ఉంటే హోంవర్క్ అనమాట. మ్యారేజ్ బ్యాగ్ వచ్చేసి ఇలా సెట్ చేసా. ఇది ఎవరిదో బర్త్డేది. రాయి రాయి, నువ్వు రాయాలి.
హాయ్ అండి, మహిగడ్ అయితే వెళ్ళిపోయాడు స్కూల్కి. మహిగడ్ లాస్ట్ మినిట్లో హోంవర్క్ రాయడానికి రీజన్ ఏంటంటే కనుక నైటు రాయనని చెప్పింది. నేను హోంవర్క్ రాయను అని చెప్పేసి అలానే ఉండిందనమాట. సరే రాయొద్దు నాకేంటి అని చెప్పేసి నేను కూడా ఏం రాయలేదు, వాడితో రాయించడానికి కూడా ట్రై చేయలేదు. ట్రై చేయలేదంటే నేను ఒక హాఫ్ అన్ అవర్ అడిగా అడిగా రాయమ్మ రాయమ్మ అని చెప్పేసి బతిమలాడాను. నేను రాయను అని చెప్పి వాడు అలాగే కూర్చున్నాడు. సో నేను కూడా వదిలేసాను అనమాట. ఇంకా పొద్దున్నే లేచిన తర్వాత నేను డైరీలో కంప్లైంట్ రాస్తాను నైట్ పడుకునేటప్పుడే, హోంవర్క్ రాయట్లేదు మేడం సాత్విక, మీరే చూసుకోండి మాట్లాడండి అని చెప్పేసి రాసేసాను డైరీలో. వాడు చూసాడు అది రాసేటప్పుడు. సో మార్నింగ్ లేచిన వెంటనే నువ్వు డైరీలో కంప్లైంట్ రాసావు కదా అది చెరిపేసి నేను హోంవర్క్ రాస్తానని చెప్పాడు. వాడే లేచి డైరీ తీసుకుని నేను పెన్సిల్తో రాసాను అనమాట, ఎరేజర్తో అదంతా కూడా చెరిపేసి హోంవర్క్ రాస్తానని స్టార్ట్ చేశాడు. కానీ రాయలా. మొన్న ఏమైందంటే కనుక లాస్ట్ మినిట్లో హోంవర్క్ రాయలేదు, ఎక్కడ మేడం కొట్టేస్తారని చెప్పేసి బస్సు వచ్చిన తర్వాత నేను ఫాస్ట్ ఫాస్ట్గా రాసేసి ఇచ్చేసాను. సో ఈరోజు కూడా అదే ప్లాన్ అప్లై చేద్దాం అనుకున్నాడు. కానీ నేను అస్సలు రాయనంటే రాయనని చెప్పేసి కూర్చున్నాను. నువ్వు రాయకపోయినా పర్వాలేదు బ్యాగ్లో బుక్స్ పెట్టేసుకుని వెళ్ళిపో అంటే అప్పుడు స్టార్ట్ అయిందనమాట వాడికి ఏడుపు. నేను రాసేస్తాను రాసేస్తానని చెప్పి ఏడ్చుకుంటూనే వాడే హోంవర్క్ రాసి బస్సు వచ్చిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ నేను వెయిట్ చేయించి వాడితోనే హోంవర్క్ రాయించి పంపించాను. నేను మొన్న రాయడం వల్ల వాడికి బాగా ఎక్కువైపోయి రాయనని చెప్పేసి అలా మొండిగా కూర్చుని పోయాడు అనమాట. వాడే అంత మొండిగా ఉంటే నాకు ఎంత ఉండాలి చెప్పండి. అందుకని చెప్పేసి నేను కూడా హెల్ప్ చేయలేదు, రాయలేదు. వాడంతటి వాడే బుక్స్ తీసుకుని రాసి బ్యాగ్లో పెట్టుకుని మరి వెళ్ళాడు. మరి మీ పిల్లలు హోంవర్క్ రాయడానికి మొండి చేస్తారా లేకపోతే నార్మల్గా ఉంటారా అనేది అయితే కమెంట్ చేయండి. ఇంక ఇప్పుడు ఇంట్లో
ఇల్లంతా కూడా చక్క పెట్టేసి నేనైతే వెళ్ళాలి. ఈరోజు కొంచెం ఎర్లీగానే స్టార్ట్ అవ్వాలి, ఎందుకంటే కనుక నిన్న వ్లాగ్లో చెప్పాను కదా బయటికి బైక్కి నెంబర్ ప్లేట్ వచ్చిందని చెప్పేసి, అది కూడా వెళ్ళి బైక్ నెంబర్ ప్లేట్ అంతా తీయించుకొని వేయించేసుకొని ఫోటో ఏదో తీస్తారంట, ఫోటో కూడా తీయించేసుకుని ఇంకా మళ్ళీ నేను ఇన్స్టిట్యూట్ దగ్గరికి అయితే వెళ్ళాలి, టైలరింగ్ ఇన్స్టిట్యూట్ దగ్గర.
మొత్తం గిన్నెలన్నీ కూడా కడిగేసి అన్నీ కూడా బుట్టలు అయితే వేసి పక్కన పెట్టేశానండి. నేను బాక్స్ కూడా పెట్టేసుకున్నా, ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు. మొత్తం బెడ్షీట్ అంతా కూడా నీట్గా కొంచెం సర్దేశాను అనమాట. టెన్ అయితే అయిపోయింది. ఇంక ఇప్పుడు నేనైతే వెళ్ళి ఫ్రెష్ అయిపోతా. ఇల్లంతా కూడా తుడిచేసాను అనమాట, హాల్ అంతా కూడా తుడిచేసాను. ఇంక ఈ బట్టలు అయితే ఉన్నాయి, ఇవైతే నేను మడతలే వేయట్లేదు, చూడాలి మరి సాయంత్రం అయినా వేస్తానో లేదో. ఇంక ఇప్పుడు రెడీ అయిపోతాను.
ఇంకా నేనైతే ఇలా ఫ్రెష్ అయిపోయి రెడీ అయిపోయానండి. బ్యాగ్ కూడా రెడీ చేసేసుకున్నాను. టైం వచ్చేసి టెన్ ఫిఫ్టీన్ అయితే అయింది. ఇంక ఇప్పుడు స్టార్ట్ అయిపోదాం. ఫస్ట్ షోరూమ్ దగ్గరికి వెళ్ళాలా లేకపోతే క్లాస్ దగ్గరికి వెళ్ళాలా అనేది నాకు తెలియట్లేదు, చూడాలి మరి. వాళ్ళు ఒకవేళ మార్నింగ్ ఉంటానన్నారు, మార్నింగే రమ్మన్నారు కాబట్టి ఇంక ఇప్పుడు అయితే వెళ్ళొచ్చేస్తా. ఆలోచిస్తున్నా మళ్ళీ లేట్ అయిపోతుందేమో ఇన్స్టిట్యూట్ దగ్గరికి అని చెప్పేసి, చూడాలి. ఫస్ట్ ఎటు వెళ్తాననేది నాకు తెలీదు, వ్లాగ్ చూస్తే మీకే తెలుస్తుంది. అటు అక్కడ వరకు వెళ్ళిన తర్వాత గాలి ఎటు మళ్ళీతే అటు వెళ్ళిపోతాను అనమాట. ఇంక ఇప్పుడు మా చెల్లికి అయితే ఫోన్ చేసి మాట్లాడి ఇంక నేనైతే స్టార్ట్ అయిపోతా.
బండికి నెంబర్ ప్లేట్ వేయించేస్తాను, తీసేస్తారు.
నేనైతే ఇక్కడే నిలబడి చూస్తా ఉన్నాను. వచ్చారు, నెంబర్ ప్లేట్ ఇచ్చారు, మళ్ళీ వాళ్ళు బిగిస్తానని చెప్పేసి నెంబర్ ప్లేట్ తీసుకుని లోపలికి వెళ్ళిపోయారు, కానీ ఇంకా రాలేదన్నమాట. ఇప్పుడే అని చూస్తాను. లెవెన్ అయిపోయింది టైం, ఇన్స్టిట్యూట్కి వెళ్ళాలి మళ్ళీ నేను. ఇంటికైతే వచ్చేసానండి. కరెక్ట్గా టైము ఐదు నిమిషాలు తక్కువ నాలుగైతే అయిందనమాట. ఈరోజు ఎందుకు లేట్ అయిందో చెప్పనా? ఈరోజు నేను మిషన్ ఎక్కువ అయితే మిషన్ తొక్కానమాట. అమ్మో చాలా కష్టంగా అనిపించింది నాకు. తెలిసి ఇదే ఫస్ట్ టైం నేను అంతకుముందు టైలరింగ్ క్లాస్కి వెళ్ళినప్పుడు జస్ట్ టచ్ చేసి ఇలా ఉట్టినే కూర్చుని దారం అవి పెట్టకుండా ప్రాక్టీస్ చేశాను. కానీ ఈరోజు కుట్టు పడేలాగా మిషన్ తొక్కడం ఇదే ఫస్ట్ టైం అనమాట. నాకైతే మంచిగా అనిపించింది. కొంచెం కాళ్ళు నొప్పులు కూడా వచ్చాయి. అయితేనే నేను మిషన్ అయితే తొక్కేశాను. టైలరింగ్ నేర్చుకునేదే మిషన్ కుట్టడానికి కదా, అలాంటిది కాళ్ళు నొప్పి వస్తున్నాయి, చేతులు నొప్పి వస్తున్నాయి అని చెప్పేసి వదిలేయకూడదని చెప్పేసి ఎక్కైతే మిషన్ తొక్కేసా. ఇంక ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఐదు నాలుగు అవుతుంది కాబట్టి ఐదు నిమిషాలు తక్కువ నేనైతే ఒక ఆరెంజ్ తింటాను. ఆరెంజ్ తినడానికి నాకు ఇదే టైం అనమాట, ఇంకా వేరే టైం దొరకట్లా. ఇంక ఈ లోపు మా అమ్మాయి గారు కూడా వచ్చేస్తాడు. కుదిరితే వాడికి ఇంట్లోనే స్నాక్స్ ఏమైనా చేస్తాను, లేదు అని అంటే కనుక బయటికి వెళ్ళి ఏమైనా స్నాక్స్ అవి కొనుక్కుని అయితే తెచ్చుకుంటాం. ఇంకా ఆరెంజెస్లో ఒక ఆరెంజ్ అయితే తీసుకున్నాను.
ఒక ఆరెంజ్ తీసుకుని చక్కగా వలుచుకుని తినేస్తా. నేనైతే డ్రెస్ చేంజ్ చేసుకున్నానండి. ఆరెంజ్ తినేసిన తర్వాత స్టవ్ మీద అయితే టీ పెట్టాను. ఈరోజైతే హెయిర్కి మొత్తం ఆయిల్ అప్లై చేసుకుని దాని తర్వాతే హెడ్ బాత్ చేద్దామని చెప్పేసి అయితే డిసైడ్ అయ్యా. ఈరోజు శనివారము, రేపు ఆదివారం చర్చికి వెళ్దాం కాబట్టి ముందే హెయిర్కి మొత్తం ఇక్కడ నుంచి చివరి వరకు కూడా ఫుల్గా ఆయిల్ పెట్టేయాలని చెప్పేసి డిసైడ్ అయిపోయాను. ఇంక ఇప్పుడు మా మహిగడు వచ్చిన తర్వాత అప్పుడైతే ఆయిల్ పెట్టుకుంటా. ఇప్పుడు ప్రజెంట్ అయితే టీ తాగుతాను. టీ తాగేసిన తర్వాత అప్పుడు మా మహిగడు వచ్చిన తర్వాత అప్పుడైతే ఆయిల్ అప్లై చేసుకుంటా. ఇల్లు మొత్తం నీట్గానే ఉందన్నమాట. మార్నింగ్ మొత్తం ఇల్లంతా సర్దుకుని వెళ్ళిపోయాను కదా, డాడీ మధ్యాహ్నం భోజనానికి కూడా రాలేదు. సో ఇల్లంతా నీట్గానే ఉంది, అసలు చక్కబెట్టాల్సింది ఏమీ లేదు. కానీ అదొకటి ఉంది. ఆ చైర్లో బట్టలు టూ డేస్ నుంచి అలాగే ఉన్నాయి. ప్లస్ నిన్న ఉతికి ఆరేసాను బట్టలు, అవి కూడా దాని మీద ఉన్నాయి. ఆరిపోతే అవన్నీ తీసుకొచ్చి మడతలు వేయాలి, ఈవినింగ్కి వంట చేయాలి. నాకున్న కొంచెం వర్క్, ఆ టైలరింగ్ ఏదైతే కొంచెం కొంచెం వర్క్ ఇస్తారో అదంతా కూడా చూసుకోవాలన్నమాట. ప్రజెంట్ అయితే టీ తాగేస్తాను. ఇదిగోండి చక్కగా వేడి వేడి టీ అయితే తెచ్చేసుకున్నాను. టైం వచ్చేసి ఫోర్ ఫిఫ్టీన్ అయితే అయ్యిందనమాట. ఇంక ఇప్పుడు నేను ఫోన్లో ఛార్జింగ్ లేదు కాబట్టి ఫోన్ ఇక్కడే పెట్టేసి బయట కూర్చుని ప్రశాంతంగా ఒక్క టెన్ మినిట్స్లో టీ తాగేయాలి. ఎందుకంటే మా మైగడు వచ్చేస్తాడు ఫోర్ థర్టీ కల్లని. మా మైగడు అయితే ఇంటికి వచ్చాడండి. హోంవర్క్ బుక్స్ అన్నీ తీసానమాట. నిన్న వాడు క్యారేజ్ బాక్స్ అయితే తీసుకురాలేదు, ఇంక ఈ రోజు అయితే తీసుకొచ్చాడు. ఆయమ్మ వచ్చేసి ఈ బాక్స్ నీట్గా అయితే కడిగేసింది. ఇంకా నేనైతే తీసుకొచ్చేసి ఇవన్నీ బుట్టలో వేస్తాను. ఇంకా వాడైతే బయట తిరుగుతూ ఉన్నాడు అనమాట. ఇంకా వాడికి స్నానం అంతా కూడా చేయించాలి. చెప్పులు మహి, చెప్పులేసుకో. పానీపూరి అంకుల్ వచ్చారు, డబ్బా తీసుకుని వెళ్ళిపోతుంది అక్కడికి. పానీపూరి అంకుల్ అయితే వచ్చారండి. నేనైతే చాట్ తీసుకున్నాను. మా మహిగడు పానీపూరి తింటాడంట, ఇంకా అందుకని చెప్పేసి వాడికి ఇలా బౌల్లో పెట్టించి తీసుకొచ్చాను. ఇంకా వాడు అలాగే కష్టపడి మెత్తగా అయిపోయిన తర్వాత కొరుక్కుని అయితే తింటాడు. టైం వచ్చేసి ఐదు నిమిషాలు పది నిమిషాలు తక్కువ ఐదు అయితే అవుతుందన్నమాట. ఇంక వీడు పానీపూరి తినేసాక వాడికి స్నానం చేపిస్తా. ఇంతసేపు కరెంట్ అయితే పోయిందండి, జస్ట్ ఇప్పుడే కరెంట్ వచ్చిందనమాట. మహి అది ఫూ చేసే ఫూ చేసే అందుకే అందట్లేదు అను. వాడికి తెలియదు ఏంటంటే నేను ఫూ చేస్తాను నేను. ఇంకా నేను హీటర్ పెట్టినప్పుడే కరెంట్ పోయిందనమాట. ఇంకా అందుకని చెప్పేసి నేను బయట కూర్చుని హెయిర్కి అయితే ఆయిల్ అప్లై చేసేసుకున్నాను. నీళ్ళు కొంచెం మాత్రమే వేడైనాయి కరెంటు పోకముందు. ఇంక ఇప్పుడు ఆ నీళ్ళతో అయితే మా మైగడికి స్నానం అయితే చేపించేస్తానండి. మహినో టైం వచ్చేసి ఈవినింగ్ కరెక్ట్గా సిక్స్ అయితే అయ్యిందండి. మా మైగడికి స్నానం చేపించేసి అయితే నేను తీసుకుని అయితే వచ్చాను. ఇంక ఇప్పుడు నేనైతే వంట పని స్టార్ట్ చేసేస్తా. నేను హెడ్ బాత్ చేయాలనుకుంటున్నాను కాబట్టి నాకు గెంజి కావాలి. సో ఇప్పుడు రైస్ పెట్టేసేయాలి. ఈ గోంగూర డాడీ మొన్న తీసుకొచ్చారనమాట. నేనైతే తీసి బయట పెట్టా. ఈరోజైనా సరే కట్ చేసి
కవర్లో వేసుకుందాం అని చెప్పేసి. ఇప్పుడైతే ఎగ్ ఫ్రై చేస్తాను. ఎగ్ ఫ్రై అలాగే రైస్ అయితే చెరో స్టవ్ మీద పెట్టేసి అప్పుడు ఇది క్లీన్ చేసుకుంటా. ఈ ఆనియన్స్ అయితే కట్ చేసి స్టవ్ మీద పెట్టేసా. రైస్ కూడా కడిగేసి స్టవ్ మీద పెట్టేశాను అనమాట. ఇక్కడ ఉన్న గోంగూర తీసుకెళ్ళి మా నాన్నమ్మకి అయితే ఇచ్చేసాను, నానమ్మ క్లీన్ చేయమని చెప్పి. త్రీ ఎగ్స్ అయితే తీసుకున్నాను. మా అమ్మాయి ఇక్కడ పొద్దున్న పెరుగు తినలా, టేస్ట్ చేసి బాగుంటే ఇప్పుడు కొంచెం వంకాయ రైస్ ఉందన్నమాట, దీనిలోకి వేస్తాను. బాగోకపోతే కనుక పారేస్తాను అనమాట. ఇంక ఇది అయిపోయింది. ఇది అయ్యేలోపు నేను కొన్ని గిన్నెలు ఉన్నాయి కదా, ఇవి కడిగేస్తా. కడిగేసి గెంజి వస్తుంది కదా, ఆ గెంజి తీసుకుని హెడ్ బాత్ అయితే చేయాలి. అయితే అయిపోయిందండి. రైస్ చేస్తాను, అలాగే ఎగ్ ఫ్రై కూడా చేస్తాను అనమాట. గెంజి తీసి పక్కన పెట్టుకున్నాను. ఈ గిన్నెలు సగం తోమేసరికి బయట అయితే చినుకులు పడిపోతున్నాయి. బట్టలేమో బయట దండ మీద ఉన్నాయి, తీసుకొచ్చాను అనమాట. ఇంకా కొన్ని బట్టలు అయితే ఉన్నాయి, అవి అరుగు మీద ఉన్నాయి. కానీ బండి అటు పక్క ఉండిపోయింది. ఇంకా అదైతే తీసుకొచ్చే తను వెళ్ళి ఇంటి వెనకాల ఉందనమాట. ఇంటి ముందుకు తీసుకొచ్చేస్తాను. ఇంటి వెనక రోడ్లో ఉంది. అయ్యో బండి ఇంక ఇదిగోండి బండి అయితే ఇంటి ముందుకు తెచ్చేసాను. అక్కడ నుంచి అటు పక్క నుంచి అనమాట. అక్కడ ఒక లైట్ కనిపిస్తుందా మీకు? అటు పక్క నుంచి ఇక్కడికైతే బండి తీసుకొచ్చేసా. చినుకులు అయితే వస్తున్నాయి, ఇదిగోండి చినుకులు అయితే వస్తూ ఉన్నాయి అనమాట. ఇంక ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళి నేను గెంజి అప్లై చేసేసుకుంటా. ఇదిగోండి మొత్తం క్యారేజ్ బాక్సులు ఇవన్నీ కూడా కడిగేసి బుట్టలు అయితే వేస్తా. మా నాన్నమ్మ వచ్చేసి గోంగూర అంతా క్లీన్ చేసి నాకైతే ఇచ్చేసింది. ఇంక ఇప్పుడు నేనైతే మా అమ్మాయి గారికి అన్నం పెట్టేయడానికి వేడి నీళ్ళు అయితే పెట్టాను స్టవ్ మీద. ఏంటి నీళ్ళన్నీ ఇలా ఉన్నాయి? వేడి నీళ్ళు అయితే కలిపే వేడి నీళ్ళు అయితే కాచేసానండి. ఇంక రైస్ అయితే కలిపేసి మా అమ్మాయి గారికి ఇచ్చేస్తున్నాను. నేనైతే ఫ్రెష్ అయిపోయి వచ్చానండి. మా అమ్మాయి అయితే అన్నం తినేసాడు. కరెక్ట్గా టైం వచ్చేసి సెవెన్ థర్టీ అయితే అయ్యింది. కొన్ని బట్టలు అయితే తీసుకొచ్చి చైర్లు వేసా, ఇంకొన్ని బట్టలు దాని మీద ఉన్నాయన్నమాట. ఇంకా అవన్నీ కూడా తీసుకొచ్చి మడత పెట్టాలి. నేను కూడా ఫుడ్ తొందరగానే తినేస్తాను, వంట తొందరగానే అయిపోయింది కదా. ఆఫ్టర్నూన్ తినేసరికి రెండు అయ్యిందనమాట ఫుడ్. ఇంక ఇప్పుడు ఒక ఫైవ్ ఫైవ్ అవర్స్ అయితే గ్యాప్ వచ్చింది కాబట్టి ఇంకా నేను ఫుడ్ తినేస్తా. ఈవినింగ్ స్నాక్స్ కూడా ఏమి ఎక్కువ తినలా, ఒక ప్లేట్ చాట్ తిన్నా, ఒక ఆరెంజ్ తిన్నా, అంతే కదా. ఆకలేస్తూ ఉంది. తినేసిన తర్వాత మడత పెట్టాలా, మడత పెట్టేశాక తినాలా అనేది అయితే తెలియట్లేదు. ఒక ఐదు నిమిషాలు అలా కొంచెం సేపు రిలాక్స్ అయ్యి కూర్చుని అప్పుడు ఆలోచించుకుని ఏ పని అయితే చేస్తాను. ఇక్కడైతే మార్నింగ్ మిగిలిన వంకాయ రైస్ అలాగే కొంచెం రైస్ ఎగ్ ఫ్రై అయితే తెచ్చుకున్నా. ఇంక ఇప్పుడు నేనైతే తినేస్తాను. టైం వచ్చేసి కరెక్ట్గా పది నిమిషాలు తక్కువ ఏడు నలభై అయితే అయిందనమాట.
మా మహిగారిని అయితే పడుకోబెట్టేసి చైర్లో ఉన్న కూడా బట్టలన్నీ కూడా మడతలు అయితే పెట్టేశానండి. డాడీ కూడా వచ్చిన తర్వాత డాడీ కూడా భోజనం పెట్టేసి ఆ వచ్చిన గిన్నెలన్నీ కూడా కడిగేసుకుని నేనైతే పడుకుని పోయాను. ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక డెఫినెట్గా లైక్ చేసి ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye. Good night.